మీద తీన్మార్ మల్లన్న పైన హత్యాయత్నం తీవ్రంగా మా ఆర్గనైజేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది బీసీలపై జరిగిన దాడిగా మేము గుర్తించినాం. ఇక భవిష్యత్తులో మరి బీసీలు తిరగబడితే ఎట్లుంటుందో కూడా తెలంగాణ జాగృతి కానీ, మీరు ఆధిపత్య వర్గాల పార్టీలు కానీ, పాలక వర్గాలు కానీ మీరు భవిష్యత్తులో చూడబోతారు. ఇటువంటి దాడులకు మీరు పాల్పడితే దశాబ్దాలుగా మా మీద, మా నాయకుల మీద, మా మేధావుల మీద, మమ్మల్ని మోటివేట్ చేసే నాయకుల మీద కూడా దశాబ్దాలుగా దాడులు జరుగుతూనే ఉన్నాయి. మీరు చేస్తే రాజకీయ హత్య చేస్తారు, లేకపోతే భౌతిక దాడులు చేస్తారు. ఇది దశాబ్ద కాలంగా చరిత్రలో చూస్తున్నాం. నక్సలైట్ల ముద్రేస్తారు, ప్రశ్నించే వారిని దేశద్రోహి అంటారు, తెలంగాణ ద్రోహి అంటారు, అర్బన్ నక్సల్స్ అని మీరే అంటారు. ఇటువంటి దాడులు మీరు చేస్తూ భయపెట్టాలనుకుంటే ఇక్కడ భయపడే సమాజం లేదు. తీన్మార్ మల్లన్నకు అందరం అండగా ఉన్నాం. ఇది ఎవ్వని జాగీర్ కాదు, తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీల జాగీర్ అని మరొకసారి గుర్తు చేస్తూ ఆధిపత్య పాలవర్గాల్ని మేము హెచ్చరిస్తున్నాం. ఇది ముమ్మాటికి ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో మా నిర్ణయాలు ఎట్లుంటాయో కూడా మీరు చూడబోతుర్రు. ఈ తీన్మార్ మల్లన్నకు అండగా ఉంటామని మా ఆర్గనైజేషన్ తరఫున ఒక బీసీ ఇంటలెక్చువల్ నుంచి కూడా మేము ఖండిస్తున్నాం.